పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసినాం కోర్టులలో ఉన్న కేసులను పరిష్కరించి ఇలా వేలాది ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం ఒక్క రోజైనా తండ్రి నోటైనా కొడుకు నోటైనా అల్లు నోటైనా బిడ్డ నోటైనా వాని చుట్టపోని నోటైనా ఈ ప్రభుత్వం మంచి పని చేసింది ఈ పని చేసినందుకు మేము అభినందిస్తున్నామని ఒక్క రోజైనా మాట్లాడినరా లేస్తే గవే చెత్త మాటలు చొల్లు వాగుడు ఎప్పుడు ఇది పోతుందా ఎప్పుడు మేము కూసి ఉంటామని ఒక ఆయన అంటాడు ఇది మూడు నెలలు కూడా ఉండదని ఇంకొక ఆయన అంటాడు ఆరు నెలలు కూడా ఉండదని నేను చెప్పదలుచుకున్న సన్నాసులను ఎవడైనా మూడు నెలలో ఆరు నెలలో ఈ ప్రభుత్వం ఉండదు అని గ్రామాలలోకి వచ్చే మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిడ్చి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదోడు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే నేను ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్ సవాలు విసురుతున్నా బిడ్డ నేనే ముఖ్యమంత్రి నేనే పిసిసి ను రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు చూపించు నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ నువ్వు అనుకుంటున్నావా అల్లా తప్పగాడని అల్లా తప్పగాలం కాదు అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్ కూడా జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను బొందబెట్టి పెట్టి కుర్చీలో ఊసున్నాము ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్య పేరు చెప్తే వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇలా కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నాకు అండగా నిలబడ్డంత కాలం నన్ను భుజాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన అయ్యే కాదు వాళ్ళ దేవుడు వచ్చినా ఈ కుర్చీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా ఇవాళ ఆయన మాట్లాడుతుండు మేము సోషల్ మీడియా ఉంటే మేం గెలిచేటోళ్ళమని అరే సన్నా చోడా ఉన్న టీవీలన్నీ చుట్టపల్లవే కదరా మాకేమైనా టీవీ ఉందా మాకేమైనా పేపర్ ఉందా మా అయ్యా చూపించుకోవడానికి ఏమైనా టీవీ ఇచ్చిండా రాసుకోవడానికి ఏమైనా పేపర్ ఇచ్చిండా సొల్లు వాగుడు వాగడానికి మాకేమన్నా మైకులు ఇచ్చిండా సాయంత్రం పూట సీద రీయడానికి లో సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్లో ఏమన్నా మాకు ఇచ్చిండా ఏమిచ్చిండ మా కార్యకర్తలు కష్టపడితే మా కార్యకర్తలు నిలబడి కొట్లాడితే మాకు ఇవాళ అధికారం వచ్చింది ఇవాళ నువ్వు చేసే తప్పుడు పనులు మా కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టారు మాకు ఆ ట్యూబ్ అక్కర్లేదు ఈ ట్యూబ్ అక్కర్లేదు ఏ ట్యూబ్ అక్కర్లేదు బిడ్డ నీ లైట్ వాళ్ళ కొట్టే బాధ్యత మాత్రం మేము తీసుకుంటాం ఆయన చివరికి దివాలా చెడి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం అంటున్నాడు అట్లనే కృష్ణానగర్లో ఏదైనా బ్రోకర్ దంద